హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చిట్టెలుక అనేటువంటి పాఠాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి సామర్థ్యము అంటే ఏంటంటే విన్న విషయాలను గ్రహించి, అలా అయితే మనం వచ్చేసి విన్న విషయాల్ని గ్రహించడం అనమాట. స్కూల్లో చెప్పినటువంటి పాఠాలను గ్రహించడము. అలా కాకపోతే అనే ప్రశ్నలకు జవాబులు చెప్పడం అంట. అక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకి జవాబులు చెప్పడం. విషయ పరిచయం ఏంటంటే ఎలుక ఆహారం కోసం వచ్చినప్పుడు దాని తీరుతెన్నులు చెప్పబడ్డాయి. అంటే ఆ ఎలుక ఏ విధంగా ప్రవర్తించిందో ఇక్కడ మనకు చెప్పడం జరిగింది ఈ లెసన్లో. ఇక్కడ ఒక చిట్టెలుక వచ్చింది, వంటింట్లోకి దూరేసింది అనమాట. వంటింట్లోకి వచ్చేసింది. వచ్చేసరికి కళ్ళతో అంతా వెతికింది, మొత్తం వెతికింది, ఏమైనా దొరుకుతుందా తినడానికి అని వెతికింది అనమాట. ఎర్రని పండును చూసింది. అక్కడ ఒక ఎర్రగా ఒక పండు ఉండేసరికి దాన్ని చూసింది అనమాట. చూసేసరికి చల్లగా దగ్గరికి చేరింది, పక్కకు వచ్చింది. వెళ్ళేసి ఏం చేసిందంటే మెల్లగా దాన్ని కొరికేసింది అనమాట. కొరికి అందులో గుజ్జు మొత్తం జుర్రేసింది. దాంట్లో ఉన్న గుజ్జు మొత్తం తినేసింది అనమాట. అంటే లోపల జ్యూస్ మొత్తం లైట్గా తినేసింది. తినేసరికి ఏమైంది, దానికి కారం కారం దెబ్బకి ఏడ్చిందనమాట. అక్కడ అది ఆ యొక్క ఎండు అక్కడ వచ్చేసి పండు మిరపకాయ అనమాట. సో నోట్లో జొల్లు ఊరింది, నోట్లో నుంచి నీళ్లు గారింది, కంట్లో నుంచి నీళ్లు గారింది. అంతలో అలికిడి వినింది. అక్కడ ఏదో శబ్దం వచ్చేసరికి లోపలికి వచ్చిందనమాట. అంతలో అలికిడి వినింది. అక్కడ వచ్చేసి ఎవరో రాగా చూసింది. అంతే కలుగులోకి దూరిందనమాట. అక్కడ ఉన్నటువంటి బొరిలోకి దూరేసిందనమాట. ఇక్కడ చూడండి, ఎలుక దూరేసింది. ఇక్కడ మీనింగ్స్ చూద్దాము, అర్థాలు చూద్దాము. కొత్త పదాలు కొత్త పదాలు చూద్దాం ముందు. అలికిడి, ఊరింది, కళ్ళతో, కలుగు, గుజ్జు, జుర్రింది, జొల్లు, దూరింది, వెదికింది. తర్వాత వచ్చేసి అర్థాలు వచ్చేసి అలికిడి శబ్దం. అలికిడి అంటే శబ్దం అనమాట. ఎర్రని పండు అంటే పండు మిరపకాయ, కలుగు అంటే రంధ్రము, జొల్లు అంటే నోట్లో ఊరేటువంటి నీరు, లాలాజలం అని అర్థం అనమాట. ఇక్కడ ప్రాస పదాలు వచ్చేసి దూరింది, ఊరింది, చల్లగా, మెల్లగా అనేటువంటి పదాలు ప్రాస పదాలు. ఇక్కడ వచ్చేసి వ్యతిరేక పదాలు వచ్చేసి దగ్గర, దూరము, తీపి, చేదు, రావడం, పోవడం. ఇక్కడ ఈ యొక్క పాఠంలో వచ్చేసి క్రియాపదాలు వచ్చేసి వచ్చింది, దూరింది అనేటువంటి మొదలైనవన్నీ క్రియాపదాలు. క్రియ అంటే ఏంటంటే మనం చేసేటువంటి పనిని గురించి తెలియజేస్తాను ఏమంటారంటే క్రియ అని అంటారు. సో క్రియాపదాలు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. మరికొన్ని క్రియాపదాలు మనము నోట్స్ రాసేటప్పుడు రాద్దాము.